హాయ్ అండి. ఇంకెప్పుడైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడు పెద్ద పెద్ద పనులు ఎప్పుడు పెట్టుకోకండి. ఇలా సింపుల్గా 5 నిమిషాల్లో చేసే స్వీట్ చేసేసేయండి. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా, పిల్లలు ఏదైనా అడిగినా చిటికలో 5 నిమిషాల్లో చేసేసే స్వీటు. అలానే హెల్తీగా కూడాను ఉంటుంది. ఫస్ట్ ఒక కప్పు వరకు బెల్లాన్ని కరిగించేసేసుకొని అదే కప్పుతో గోధుమ పిండి, రాగి పిండి హాఫ్ క్వాంటిటీ, ఒక కప్పు నెయ్యిని కానీ నూనెని కానీ వేసేసుకొని పిండిని చక్కగా కలిపేసుకుందాము. దీన్ని స్టవ్ పైన పెట్టేసుకొని ఇలా జారుగా అయిన తర్వాత దీంట్లో కరిగించిన బెల్లాన్ని వేసేసి దగ్గరికి అయిపోయి నేతిని వదిలేంత వరకు ఉంచి స్టవ్ తీసేసుకొని ఒక కంటైనర్లో వేసేసుకుందాము. దీని ఎడ్జెస్ మొత్తాన్ని చక్కగా సరి చేసేసుకొని ఒక పావు గంట అలా వదిలేసిన తర్వాత డిమోల్డ్ చేసేసుకొని కావాల్సిన షేప్లో దీన్ని కట్ చేసేసుకుంటే ఎంతో సాఫ్ట్గా టేస్టీగా నోట్లో ఇట్టే వేసుకుంటే కరిగిపోయే స్వీట్ని చూసి ఎవరైనా మీరు ఆహా ఓహా అనాల్సిందే. లేట్ ఎందుకు, ట్రై చేసి మరిన్ని వీడియోస్ కోసం నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారు కదా.